అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel. ఈ వీడియోలో మీకు పత్తిలో ఆశించేటువంటి పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ వీటిని ఎలా కంట్రోల్ చేయాలి, దాంతోపాటు మన చెట్టు ఎదుగుదల అనేది ఏ విధంగా రావాలి, దానితో పాటు మనకు అధిక కొమ్మలు వచ్చి మనకు అధికంగా పూతలు రావాలంటే పత్తిలో ఈ సమయంలో ఎలాంటి మందుల్ని పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. దాంతోపాటు వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ మీరు నేను చెప్పే ఈ మందుని మీరు స్ప్రే చేసినట్లయితే మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో కూడా వీడియోలో కామెంట్ చేయండి. ఈ visitor అనే మందుని మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిత్రులారా, మీ పత్తిలో పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక అనేవి 100% నిర్మూలించబడుతుంది అనమాట. తద్వారా మీకు చెట్టు ఎదుగుదల రావడమే కాకుండా మీకు సైడ్ బ్రాంచెస్ రావడంలోనూ మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. దాంతోపాటు మందు యొక్క పనితనము మీకు ఎక్కువ రోజులు కూడా రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఈ విజిటర్లో మనము కాంబినేషన్గా మీరు thapswiని వాడుకోండి మిత్రులారా. లేదా మీకు పురుగు కనుక ఉన్నట్లయితే యార్కర్ అనే మందు ఉంది, యార్కర్ని కూడా యాడ్ చేసి స్ప్రే చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు విజిటర్లో బూమ్ ఫ్లవర్ని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితత్వమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. కావున ఈ విజిటర్ని ప్రతి ఒక్క ఫార్మరు మీ యొక్క కాటన్కి వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే తీసుకోగలుగుతారనమాట. వీటి యొక్క డోసెస్ కనుక ఒకసారి మీరు చూసుకున్నట్లయితే 250 mlగా మనము పర్ ఎకరాకి తీసుకోవాలండి విజిటర్ని. దాంతోపాటు ఈ thapswiని వచ్చేసి హాఫ్ లీటర్గా తీసుకోవాలి పర్ ఎకరాకి. ఈ విధంగా మీరు వాడుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఈ మందే కాకుండా మీకు ఇంకో మందు కూడా ఆల్రెడీ నేను లాస్ట్ 2 వీడియోస్లో చెప్పానండి, అలెక్సా మందు అనమాట. అలెక్సాని వాడుకున్నా కానీ మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలెక్సాలో అదే మాదిరిగా మీరు thapswi లేదా బూమ్ ఫ్లవర్ని కాంబినేషన్గా తీసుకోండి. ఈ మందుని తీసుకొని స్ప్రే చేసినా కానీ మీకు చాలా బాగా రిజల్ట్ వస్తుంది అనమాట. విజిటర్కి అలెక్సాకి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే, visitor వచ్చేసి చెట్టు ఎదుగుదలను బాగా పెంచుతుందనమాట. చాలా స్లోగా ఉన్న మొక్కలను అయితే స్పీడ్గా రికవరీ చేయడంలో హెల్ప్ చేస్తుందండి. అదే అలెక్సా అయితే అదే మాదిరిగా పనిచేస్తుంది, కానీ దానంత స్పీడ్ పైకి ఎదుగుదల రానియకుండా మనకు ఏమాత్రం కావాలో ఆ విధంగా తీసుకొచ్చి సైడ్ బ్రాంచెస్ ఇంకా బాగా రావడంలో హెల్ప్ చేస్తుందండి. కావున విజిటర్నైనా వాడుకోవచ్చు. మీకు పత్తి అనేది స్లోగా ఉందనుకుంటే విజిటర్కి వెళ్ళండి. లేదు పత్తి ఒక మాదిరిగా బాగానే ఉంది పర్లేదు, మనకు సైడ్ బ్రాంచెస్ మంచిగా ఈ పచ్చదోమ, తెల్లదోమ, పెనుబంక ఇవి పోయి మంచి నీట్గా రావాలనుకుంటే మీరు అలెక్సాని వాడుకోండి మిత్రులారా. ఆల్రెడీ మా దగ్గర అలెక్సాని చాలామంది స్ప్రే చేశారు, చక్కటి రిజల్ట్ అయితే తీసుకున్నారు. మనం కూడా ఇంకొక 2 డేస్లో మన దగ్గర వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకొక 2 డేస్లో నేను స్ప్రే చేస్తానండి. స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను. ఆ స్ప్రే చేసే రోజు అయితే నేను మందులు డబ్బాలు కలిపేటప్పుడు ప్రతిదీ వీడియో పెడతాను, ఏమి యాడ్ చేస్తున్నాను అనేది చూపించుకుంటా మందు అయితే స్ప్రే చేస్తానండి.
దాని తర్వాత ఆఫ్టర్ రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో కూడా మీకు వీడియో పెడతానండి. కావున ప్రతి ఒక్క ఫార్మర్ ఈ మందుని వాడుకోవడంలో ఎలాంటి లేట్ అయితే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాటన్కి మంచి టైం అనమాట, స్ప్రే చేసే టైం కాబట్టి ప్రతి ఒక్క ఫార్మర్ ఈ మందుని స్ప్రే చేసుకున్నట్లయితే మీరు మీ పంటలో వచ్చేటువంటి ఈ పచ్చదోమ వల్ల మనకు మేజర్గా ఆకులు అనేది ఎర్రగా ముడుచుకుపోవడం అనేది ముడతల్లాగా మొత్తం ఏదో తెగుళ్ళ లోపంలాగా అనిపిస్తుంది అనమాట. కావున వీటి యొక్క నివారణకు అలెగ్జానైనా తీసుకోండి, విజిటర్నైనా తీసుకోండి మిత్రులారా. ఈ మందుల్లో ఏదో ఒకటి తీసుకొని స్ప్రే చేయండి, ఖచ్చితమైన రిజల్ట్ అనమాట. అలెక్సా వచ్చేసి ఒకే ప్యాకింగ్లో 250 ml 250 mlగా రెండు బుడ్లు ఉంటాయన్నమాట. విజిటర్ అయితే సింగిల్ పావు లీటర్ ప్యాకింగ్ ఉంటుంది. కావున ఏదో ఒకటి తీసుకొచ్చి అయితే మీరు స్ప్రే చేసుకోండి మిత్రులారా. ఇదండి రైతన్నలారా, మనము ఈ వీడియో ద్వారా పత్తిలో ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలనే దాని గురించి తెలుసుకున్నాం కదా. కావున ప్రతి ఒక్క రైతన్నలారా ఈ మందుల్ని వాడుకోండి. ఓకేనండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మిత్రులారా. దాంతోపాటు ఈ పత్తి పొలం ఏ విధంగా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటానండి, ధన్యవాదాలు.